వాతావరణ శాఖ భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్ర ప్రజానికానికి, ములుగు ప్రజలకు మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు. వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అందువల్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కోరారు. వాగులు, చెరువులు, నదుల దగ్గరికి వెళ్లకూడదని, ముఖ్యంగా రాత్రి సమయంలో బయటికి రావద్దని సూచించారు. తడిసిన గోడల వద్ద, పాత ఇళ్లల్లో కాకుండా సురక్షితమైన ప్రాంతాలలో ఉండాలని కోరారు. సీఎం వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్లు, పోలీసులు, అధికారులతో, ఇతర శాఖల అధికారులతో అవసరమైన సూచనలు ఇచ్చారు. అధికారులు వాటిని ఖచ్చితంగా అమలు చేసి ప్రజలకు తెలియజేయాలని, ములుగు జిల్లా పరిసరాల్లో గోదావరి వాగు వంకలు పొంగిపొర్లే అవకాశం ఉంది. వాగు దాటడం, దూర ప్రాంతాలకు వెళ్లకూడదని సూచించారు. కలెక్టర్లు, అధికారులు, పోలీసులు ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయాలని కోరారు.
భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా మరి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాగుల దగ్గర కానీ చెరువుల కాడికి కానీ మరి రాత్రిపూట బయటికి రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా తడిసినటువంటి గోడలు, కప్పులు ఉన్నటువంటి ఇండ్ల నుంచి బయటకు వచ్చి సురక్షితమైనటువంటి ప్రాంతాలలో ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే ముఖ్యమంత్రి గారు మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా కలెక్టర్స్కు, పోలీస్ అధికారులకు, ఇతర అధికారులకు అందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క అధికారి వాటిని ఫాలో అవుతూ ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాలని తెలియజేస్తూ, ముఖ్యంగా ములుగు జిల్లా కాడికి వస్తే ఒకవైపు గోదావరి, మరొక వైపు జంపన్న వాగు, అదేవిధంగా ప్రతి ఊరికొక వాగులు వంకలు ఉండడంతో పొంగి పొర్లేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా మరి ఎట్టి పరిస్థితులలో వాగులు దాటి దూర ప్రాంతాలకు వెళ్లకుండా, వాగులు దాటేటప్పుడు కూడా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా చేపల వేటకు పోయేటువంటి మత్స్యశాఖ సోదరులకు కూడా విజ్ఞప్తి, దయచేసి బయటికి వెళ్లకుండా కుటుంబ సభ్యులతోటే ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కలెక్టర్స్ మరి ముఖ్యంగా ములుగు కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. పోలీస్ అధికారులు కూడా ప్రజల్ని అప్రమత్తం చేయాలి. మరి అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ ప్రజల్ని అప్రమత్తం చేసి సురక్షితంగా ఉండే విధంగా అందరూ ఈ యొక్క ఏదైతే భారీ వర్షాల నేపథ్యంలో ప్రజల్ని అప్రమత్తం చేయడం, వారికి తోడుగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, అందరూ సురక్షితంగా జాగ్రత్తగా ఉండే విధంగా ఎవరికి వాళ్ళు తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.